రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉన్నారని ఈ సంఘటన ద్వారా మళ్ళీ రుజువు. డిస్ట్రిక్ట్ క్లబ్లో ఒక చిన్న పదవి కోసం దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న కొన్ని చేతులు కారుతో ములాఖత్ అయినట్టు పక్కా సమాచారం. పదవి కోసం కాంగ్రెస్, BRS senior నాయకులు డిస్ట్రిక్ట్ క్లబ్లో కూర్చున్నారని సమాచారం అందిన ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకులు అక్కడికెళ్ళి పదవి కోసం రాజకీయ వ్యభిచారం చేస్తారా అని వారిని గట్టిగా మందలించినట్టు విశ్వసనీయ సమాచారం. పదవి కోసం ప్రత్యర్థులతో పావులు కదిపిన ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు? ఆ కాంగ్రెస్ నాయకులను మందలించిన ఆ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇటీవల డిస్ట్రిక్ట్ క్లబ్ ఎన్నిక ఎందుకు అంత ప్రాధాన్యత సంతరించుకున్నది? పాలమూరులో ప్రస్తుతం ఇది తప్ప వేరే సమస్య లేదా అన్న విధంగా ఎందుకు కొందరు దీన్ని హైలైట్ చేస్తున్నారంటే, ఇది ఒక కమిటీ ఎన్నిక మాత్రమే కాదు, దీని వెనకాల ఎంతో మంది కాంగ్రెస్ నాయకుల, కార్యకర్తల ఎమోషన్ ఉందని కొందరి ఆవేదన. గతంలో ఎన్నిక ఏదైనా మాజీ మంత్రి చెప్పిన వారికే పదవి. గతంలో డిస్ట్రిక్ట్ క్లబ్ కమిటీ కూడా BRSకి చెందిన నాయకులే, ఎందుకంటే అప్పుడు BRS ruling party. మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండగా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీకి చెందిన మారేపల్లి సురేందర్ రెడ్డి గారు లేక రాజేందర్ రెడ్డి గారు కాకుండా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకుడు కావడం ఏమిటని కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని సమాచారం. మరికొందరు క్షేత్రస్థాయిలోని కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు గతంలో ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని బెదిరింపులు చేసినా పార్టీని కన్నతల్లిగా భావించి పార్టీ కోసమే పనిచేశాం, కానీ పార్టీలో మేము సీనియర్స్, మీరందరూ పిల్లగాళ్ళు అని కొందరు సీనియర్ నాయకులు వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం విలువలు లేకుండా డిస్ట్రిక్ట్ క్లబ్లోని చిన్న పదవుల కోసం మననే ఇబ్బందులకు గురి చేసిన BRS నాయకులతో చేతులు కలుపుతున్నారని, మేము ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఇదే పార్టీలో ఉంటే మరి మా ఈ పెద్ద నాయకులు వాళ్ళతో కలిసి లాభం పొందుతూ పార్టీకి ఏ మేరకు లాభం చేసి ఉంటారో ఈ యొక్క సంఘటన అందరి కళ్ళు తెరిపించేలా చేస్తుందని వారంటున్నారు. అయితే 2 రోజుల క్రితం సదరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు BRS నాయకులతో డిస్ట్రిక్ట్ క్లబ్లో ములాఖత్ కావడాన్ని చూసి కొందరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు TPCC ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్కి సమాచారం ఇవ్వడంతో ఆయన అక్కడికి వెళ్ళి వారిని అక్కడ చూసి పార్టీకి నష్టం చేసేలా వారి ప్రవర్తన ఉన్నదని, చిన్న పదవుల కోసం మోరల్స్ వాల్యూస్ వదిలేసి రాజకీయ వ్యభిచారానికి పాల్పడతారా అని గట్టిగానే ఆ సీనియర్ నాయకులను మందలించి వచ్చారని విశ్వసనీయ సమాచారం. అయితే వారు అక్కడ ములాఖత్ కావడం డిస్ట్రిక్ట్ క్లబ్ ఎన్నికలు నార్మల్గా కలుస్తుంటారు, లేదు యాదృచ్ఛికంగా అన్ని పార్టీలకు అతీతంగా అందరూ కలుస్తారు కదా అని చాలామందికి అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ పూర్తి వివరాలు ఆరా తీస్తే మనకు వచ్చిన సమాచారం ఏంటంటే, ఆ సదరు BRS పెద్ద నాయకులు కూడా ఈ కాంగ్రెస్ ఎవరైతే పోటీలో ఉన్నారో, అంటే వారికి చెందిన ఒక నాయకుడు, వారి క్లోజ్గా ఉన్న నాయకుడు మన వాళ్ళు కాబట్టి మన BRS వాళ్ళు కూడా వారి నామినేషన్ని ఈయన కోసం విత్డ్రా చేసుకోవాలని ఆ పెద్ద నాయకుడు వారికి కూడా చెప్పి వారితో విత్డ్రా కూడా చేయించారని విశ్వసనీయ సమాచారం. సో ఆ సమాచారం రావడంతో వినోద్ కుమార్ గారు అక్కడికి వెళ్ళి ఈ అన్నిటిని బేస్ చేసుకుని వారిని మందలించినట్టు సమాచారం. ఇదిలా ఉంటే 3 రోజుల క్రితం మన RTQ news వేదికగా Mahabubnagar district club president ఎన్నిక గురించి, అదేవిధంగా ఎదిగే నాయకులను BRS నాయకులతో కలిసి ఆ నాయకులను కాళ్ళు గుంజే ప్రయత్నం చేస్తున్నారని మనం ఒక స్టోరీ చేయడం జరిగింది. అయితే ఈ స్టోరీని బేస్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కొందరు కాంగ్రెస్ నాయకులు డైరెక్ట్గా ఫోన్ చేసి మేము ఎవరితో BRS నాయకులతో ఎప్పుడు ఎక్కడ కలిసామో కొంత మీరు క్లారిటీ ఇస్తారా రమాకాంత్ అని నాకు ఫోన్ చేసిండ్రు. నేను వాళ్ళకి చాలా క్లియర్గా ఒక విషయం చెప్దాం అనుకున్నా. గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు అసలు నేను ఎక్కడ కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళ పేర్లు ప్రస్తావించదు. అయినా కూడా వాళ్ళు నాకు ఫోన్ చేసిందంటే వారి విఘ్నతకే వదిలేస్తున్నాను. అంటే నిజంగా మీరు కలిసిండ్రా? సో అది ఎవరు చేసిండ్రు ఏందనేది మీకు నేను చాలా క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు కూడా కొందరు డిస్ట్రిక్ట్ క్లబ్లో కలిసారనేది కానీ మీరు కలిసారనేది అన్ని వీడియోస్ ఫొటోస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. కానీ ఏదో నేను ఇంటర్ చదివి ఒక జర్నలిస్ట్గా వచ్చిన వ్యక్తిని కాదు, 2-3 పీజీలు చేసి జర్నలిజంలో PhD చేస్తున్న ఒక జర్నలిస్టుని. మాకు కొన్ని మోరల్స్ వాల్యూస్ ఉంటాయి. అంత ఈజీగా మాకు ఎవిడెన్స్ వచ్చినా కూడా వారి వ్యక్తిగత వారి రాజకీయ జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదొచ్చినా అంత ఈజీగా మేము వీడియోలో వేయం. అందుకే సమాచారం, ఆరోపణ అనే ఈ వర్డ్స్ వాడుతున్నాం. విశ్వసనీయ సమాచారం అని కానీ ఆరోపణ అని కానీ. సో మీరు ఇంకా లేదు మాకు వేయాలనుకుంటే ఎప్పుడు వీడియోస్ వచ్చినా మేము డైరెక్ట్ ఎవిడెన్స్ వస్తే వేస్తాం. కానీ వారి రాజకీయ జీవితాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని కొన్ని విలువలు పాటిస్తాం. దయచేసి దీన్ని ఒక భయమో లేకపోతే భక్తో అని అనుకోకండి. మేము చదువుకున్న వ్యక్తులం, కొన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, కొన్ని ఆలోచించి కొన్ని వీడియోలు చేస్తాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీకు మహబూబ్నగర్లో జరుగుతున్న ఎన్నో విషయాలపై మరిన్ని అప్డేట్స్ కావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ RTQ news.